ఈరోజు కూటమి పార్టీల అధ్యక్షులు అందరూ కూడా కలిశారు. టీడీపీ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నుంచి ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అందరూ కూడా కలిశారు. వాళ్ళ పక్కన ఇంకా వాళ్ళ సైన్యాన్ని పెట్టుకున్నారు. ఏంది అందరూ కలిశారు ఈరోజు, ఏమన్నా సరే సీక్రెట్స్ ఏమైనా ఉన్నాయా, ఏమన్నా రాష్ట్రానికి ఏమైనా సరే మంచి జరుగుతుందా, రాష్ట్ర సమస్యల మీద ఏమైనా సరే డిస్కస్ చేస్తున్నారా, రాష్ట్ర సమస్యల్ని ఆ కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళడానికి ఏమైనా సరే డిస్కషన్స్ ఏమైనా నడుస్తున్నాయా అనేసి అందరూ కూడా అనుకున్నారు. అబ్బే, మూడు పార్టీల అధ్యక్షులు కలిసి లడ్డూ గురించే డిస్కషన్ పెట్టారు. ఏంరా లడ్డూ గురించి, సరే సిబిఐ ఛార్జెస్ దాఖలు చేసింది కదా, ఏమైనా తప్పు జరిగిపోయింది కదా, దానికి సంబంధించి మూడు పార్టీల అధ్యక్షులు క్షమాపణ ఏమైనా సరే ప్రజలకు ఏమైనా చెప్తారేమని చెప్పేసి అందరూ కూడా భావించారు. ఆహా, మళ్ళీ దాంట్లో నుంచి మళ్ళీ ఏదో ఉంది ఏదో ఉంది అని చెప్పేసి మళ్ళీ కెలికి మళ్ళీ వైసీపీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదజల్లే కార్యక్రమం మొదలుపెట్టేశారు. తిరుమల లడ్డు మహాప్రసాద వ్యవహారం మీద సిబిఐ నివేదికతో కూటమి పెద్దల వెన్నులో వణుకు మొదలైనట్టుగా ఉంది. అందుకే మూడు పార్టీల అధ్యక్షులందరూ కూడా కలిసి మళ్ళీ వైసీపీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురదజల్లే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. కల్తీ జరిగిందని పదే పదే చెప్పాలని చెప్పేసి తమ పార్టీ నేతలకు కూడా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు హుకుం కూడా జారీ చేశారు. మొన్న పవన్ కళ్యాణ్ గారు అయితే నాగబాబు గారి మీద కూడా కొంచెం సీరియస్ అయ్యారు. అదేవిధంగా వాళ్ళ పార్టీ నాయకుల మీద సీరియస్ అయ్యారు. ఎప్పుడు చూసినా నేనే మాట్లాడాలా, మీరు ఎవరు మాట్లాడరా, మీకు అందుకని ఇచ్చిన పదవులు అని చెప్పేసి గట్టి గట్టిగా వేసేసుకున్నాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ అలానే పాపం వాళ్ళకి అక్కలేక మింగలేక ఆ పార్టీ నాయకులందరూ కూడా ప్రెస్ మీట్కి వచ్చి వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు ఏదో మురిగేసి వాళ్ళు పోతున్నారు. ఇంతకీ తిరుమల లడ్డూలు కల్తీ జరిగిందా లేదా అంటే కల్తీ జరగలేదు. ఎందుకంటే సిబిఐ వాళ్ళు విచారణ చేసినటువంటి వాటిలోనే చాలా స్పష్టంగా తేలింది. దాంట్లో ఎక్కడా కానీ జంతువుల కొవ్వు, పంది కొవ్వు, చేపల కొవ్వు ఏమీ లేదు, చేపల నూనె ఏదో కలిసిందని చెప్పేసి మాట్లాడారు కదా, ఏమీ లేదని చెప్పేసి సిబిఐ వాళ్ళు విచారణ చేసినటువంటి టీం మొత్తం కూడా ఛార్జీషీట్లో చాలా స్పష్టంగా పొందుపరిచి సుప్రీంకోర్టులో సబ్మిట్ చేయడం కూడా జరిగింది. దాన్ని ఎందుకంటే ఇప్పుడు దానివల్ల ఆ ఛార్జీషీట్ వల్ల ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని మళ్ళీ ప్రజలకు అందరూ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు దీనిలో మళ్ళీ ఎలాగైనా సరే తప్పించుకోవాలా, కప్పిపుచ్చుకోవాలన్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు మూడు పార్టీల అధ్యక్షులు మీటింగ్ పెట్టుకొని మళ్ళీ లడ్డూలో జంతు కొవ్వు లేదు, చేపల కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, దానిలో రసాయనాలు కూడా లేవు, ఇప్పుడు పామాయిల్ కలిసింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడు లాస్ట్గా పామాయిల్ దాకా వచ్చింది వీళ్ళ రాజకీయం. లడ్డూని ఇంకా బూచిగా పెట్టుకొని వీళ్ళ సొంత లాభం కోసం, స్వలాభం కోసం, రాజకీయంగా వాడుకోవడం కోసం ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అరే మన తిరుమల తిరుపతి దేవస్థానం, మన వెంకటేశ్వర స్వామి, మన లడ్డు, మన దాన్ని కాపాడుకోవాల్సింది పోయి ఈవెన్ సిబిఐ వాళ్ళు కూడా వాళ్ళ విచారణలో దాంట్లో ఏమీ కలవలేదని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా చెంపలేసుకున్న ప్రజలకి క్షమాపణ అడగడం వదిలేసి ఇంకా దాని మీద మళ్ళీ రాద్ధాంతం మొదలుపెట్టేశారు. వీళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అసలు నడిపించాలనుకుంటున్నారా లేకపోతే భ్రష్టు పట్టించాలనుకుంటున్నారా అర్థం కావడం లేదు. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే అంటాడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఆ లడ్డూలో కల్తీ చేయమని చెప్పేసి ఎవరు చెప్పరని చెప్పేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనే క్లీన్ చిట్ ఇస్తాడు, ఈయనే క్లీన్ చిట్ ఇస్తాడు, మళ్ళీ ఈయనే దాని మీద రాద్ధాంతం పెడతాడు, మళ్ళీ ఈయనే మెట్లు కడతాడు, అన్నీ ఈయనే చేసేస్తారు. ఎన్ని యూటర్న్ తీసుకుంటారు? చంద్రబాబు నాయుడు గారి లాగా ఈయన కూడా మళ్ళీ యూటర్న్ వేలోకి ఈయన కూడా వచ్చేసినట్టుగా కనిపిస్తుంది. ఇదో మూడు పార్టీల అధ్యక్షులు మాట్లాడుకుని ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోవాలి తప్ప ఇదేంది లడ్డు గురించి మాట్లాడుకుంటున్నారు. ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు. మీరు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటివరకు ప్రజలకు చేసినటువంటి మేలు జీరో, విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ జీరో, ఇంకా ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అప్పనంగా కట్టబెట్టేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని బాగా అమలు పరుస్తున్నారు, వైసీపీ నాయకుల మీద, సీనియర్ నాయకుల మీద, అదే మాజీ మంత్రుల మీద దాడులు చేపించి, దౌర్జన్యాలు చేపించి వాళ్ళ ఇళ్లలోకి దూరి మరీ ధ్వంసం చేస్తున్నారు. ఇది మీ పరిపాలన అని చెప్పేసి ప్రజలంతా కూడా చీదరించుకుంటున్నారు. రైతులైతే పాపం అల్లాడిపోతున్నారు. ఇప్పటివరకు వాళ్ళు సరైన గిట్టుబాటు ధర రాక అల్లాడిపోతుంటే ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మాత్రం అన్ని రాష్ట్ర సమస్యలన్నింటిని పక్కన పెట్టేసి లడ్డు మీద పడి లడ్డూని లడ్డు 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 అని చెప్పేసి వైసీపీ మీద ఏదో ఒక రకంగా బురద జల్లే కార్యక్రమం మాత్రం గట్టిగా సీరియస్గా చేయాలని చెప్పేసి వాళ్ళ నాయకులకి హుకుం కూడా జారీ చేస్తూ ఈరోజు మళ్ళీ అందరూ అన్ని పార్టీల మీటింగ్లు పెట్టి, ఈ కూటమి పార్టీల మీటింగ్లు పెట్టి మళ్ళీ సొల్లు చెప్పుకోవడానికి మళ్ళీ సిద్ధమైపోయారు. మళ్ళీ అక్కడ విలేకరులు మళ్ళీ ఏమైనా అడిగితే, ఏ నీకేం తెలుసు, నీకేం తెలుసు అని చెప్పేసి మాట్లాడతారు. నీకేమైనా దేవుడు కళ్ళలోకి వచ్చి చెప్పాడా, ఏమి కల్తీ లేదని చెప్పేసి ఏం మాట్లాడుతున్నావు, what are you talking అని చెప్పేసి సీరియస్ అవుతారు. వీళ్ళ దగ్గర సమాధానం లేనప్పుడు ఇలాంటి యూటర్న్ తీసుకొని ఇలానే రెచ్చిపోతూ ఉంటారు, ఇలానే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు డే 1 చెప్తున్నాడు, అయ్యా దాంట్లో ఎటువంటి కల్తీ లేదు, దాంట్లో ఏమీ లేదు, మీరు దాని రాజకీయం కోసం వాడేసుకుంటున్నారు, అది తప్పు, పైన దేవుడు ఉన్నాడు చూస్తుంటాడు, ఏదో రోజు మీకు గట్టిగా ముట్టికెళ్ళేస్తారని చెప్పేసి చెప్తున్నా కానీ ఆహా ప్రజలందరూ కూడా తిరగబడుతుంటే కూడా మళ్ళీ ఆహా మళ్ళీ దాన్ని కూడా దాంట్లో నుంచి ఇంకా ఏదో దొరుకుతుందేమో అని చెప్పేసి మళ్ళీ ఆశ. సిబిఐ ఛార్జీషీట్ దాఖలు చేస్తే దాని మీద వీళ్ళేదో విచారణ కమిటీ అంట, ఏదో కమిటీ వేస్తారంట, ఆ ఛార్జీ షీట్ మీద విచారణ చేస్తారంట, అవి దాంట్లో ఏదో ఉందంట, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకి ఏదో చెప్తారంట. సిగ్గుండాల కొంచెమైనా సరే. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అబద్ధపు ప్రచారం చేసి అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా మళ్ళీ దాన్ని కప్పిపుచ్చుకుంటూ దొంగే దొంగ దొంగ అన్న చందాన మరోసారి అబద్ధపు ప్రచారాన్ని ఉధృతం చేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టి సొల్లు కబుర్లు కూడా చెప్పడం జరిగింది. ప్రజలందరూ చూస్తున్నారు. అసలు వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ లైవ్లో కింద కామెంట్ చూస్తే అసలు ఏంద్రా నాయన, చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా మైండ్ ఏమన్నా పనిచేయడం లేదా, ఈయన చిప్పి ఏమైనా దొబ్బిందా అనేసి అందరూ అనుకుంటారు. అంత సీనియర్ రాజకీయ నాయకుడు మాట్లాడే మాటలు, చేసే చేష్టలు ఇవేనా? ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి ఆయన ఎవిడెన్స్ ఏమీ లేకుండా మాట్లాడేసి, ఎవిడెన్స్ ఉన్నదాన్ని కూడా మళ్ళీ కప్పిపుచ్చి వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా మళ్ళీ దాన్ని తిప్పి తిప్పి మళ్ళీ దాని మీద కూడా కథనాలు రాయిస్తూ వైసీపీ మీద బురదజల్లే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశారు. సరే పోనీ సిబిఐ వాళ్ళు ఛార్జీషీట్ దాఖలు చేశారు కదా, ఆ ఛార్జీషీట్లో ఎవరే ఒక వైసీపీ నాయకుడి పేరైనా ఉందా? వైవి సుబ్బారెడ్డి కానీ, అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారి పేరు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు కానీ ఎవరి పేరైనా ఉన్నాయా? లేదు కదా.
మళ్ళీ ఎందుకు దాని మీద ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు అర్థం కావడం లేదు. ప్రజలైతే అసలు ఇంకా వాళ్ళు ఇంకా ఏం చెప్పుకోలేక పాపం ఏంద్రా వీళ్ళు ఏంద్రా వీళ్ళు అని చెప్పేసి వాళ్ళు తిట్టుకుంటున్నారు. ఇంకా తిరుమల లడ్డు ప్రసాదం కోసం ఉపయోగించినటువంటి నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని చెప్పేసి ఆ సిబిఐ, ఎన్డీడీబీ ల్యాబు, అదేవిధంగా ఎన్డీఆర్ఐ లాంటి సంస్థలే తేల్చి చెప్పినా కానీ మన ఎల్లో మీడియా మాత్రం సిబిఐ విచారణ ఆ నివేదికల మీద బురదజల్లుతూ తప్పుడు రాతలు కూడా రాస్తుంది. ఇదే విషయాన్ని పరోక్షంగా కొందరు మీడియా ప్రతినిధులు చంద్రబాబు నాయుడు గారి వద్ద ప్రస్తావించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అబ్బా ఆయన విన్నాడు కదా, ఆయన ఒక్కసారిగా తీవ్ర అసహనం చేశారు, అసహనం వ్యక్తం చేశారు. ఎన్డీడీబీ అదేవిధంగా ఎన్డీఆర్ఐ నివేదికలనే చంద్రబాబు నాయుడు గారు తప్పుపట్టాడు. లడ్డు వ్యవహారంలో చర్యలు తీసుకోవాలని సిబిఐ నివేదిక ఇచ్చిందని, ఇప్పటిదాకా వచ్చినటువంటి నివేదికలన్నీ ఏకసభ్య కమిటీ ముందు ఉంచుతాం, సిబిఐ నివేదికపై ఆ కమిటీ విచారణ చేస్తుందని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఆ కమిటీ ఎవరండి చేయడానికి? సిబిఐ కన్నా పెద్ద ఇన్వెస్టిగేషన్ టీం అదేమన్నా? ఇంకా జంతువుల కొవ్వు లేదని చెప్పేసి సిబిఐ కోర్టుకి స్పష్టం చేసినా ఉందని చెప్పేసి మళ్ళీ ప్రచారంతో అపహాస్యం అపచారం చేస్తున్నారు. లడ్డూ తయారీలో నెయ్యి వాడలేదని చెప్పేసి అన్ని నివేదికలు తేట తెల్లమైందని చెప్పేసి ఇటు పవన్ కళ్యాణ్ గారు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఏ నివేదికలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు క్లీన్ చిట్ ఇవ్వలేదు. తాను చంద్రబాబు నాయుడు గారు ఒకటే, మాట్లాడేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉంటాం, తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంలో దోషులను వదిలిపెట్టబోం అని చెప్పేసి ఆవేశంగా ఊగిపోతూ మాట్లాడేశాడు. వీళ్ళ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయంటే లేవు. సిబిఐ చెప్పిన మాటలు కూడా వీళ్ళు మళ్ళీ దాని మీద కూడా వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. వీళ్ళకి సుప్రీంకోర్టు నుంచి గట్టిగా వార్నింగ్ వస్తే తప్ప వీళ్ళు ఎలానే రెచ్చిపోతూ ఇలానే మాట్లాడుతూ ఉంటారు.